నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా రెండు సాధారణ ఎన్నికల అభ్యర్థులకు అవగాహన సదస్సు. ఈ కార్యక్రమానికి ఎన్నికల స్పెషల్ ఆఫీసర్ ఎంఆర్ఓ దిలీప్ కుమార్ మాట్లాడుతూ మున్సిపాలిటీ కౌన్సిలర్లు పోటీ చేసే అభ్యర్థులు నియమ నిబంధనలు పాటించాలని, అభ్యర్థులు లక్ష రూపాయల కంటే ఎక్కువగా ఖర్చు పెట్టరాదని, మైక్ ర్యాలీలు పర్మిషన్లు తీసుకోవాలని, ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే అభ్యర్థులకు అధికారులు కఠిన చర్యలు ఉంటాయని మాట్లాడారు. కార్యక్రమంలో municipal commissioner Vijay Kumar, S I Gopathi Suresh, ఎన్నికల సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు కూడా ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాలన్నీ కూడా నియమావళి తెలియజేస్తా ఉంది. ఆ వాటి గురించి ఇప్పుడు మా మాట్లాడుకుంటాం. అలాగే మరి ఎన్నికలకు సంబంధించినటువంటి ఖర్చులు ఏ విధంగా చేయాలి, ఆ ఖర్చులను ఏ విధంగా రాయాలి, రాసినటువంటి వాటిని ఎవరికి అప్పగించాలి. ఆహా, ఓకే ఓకే మరొకసారి చెప్తున్నాను సార్, ఎన్నికలు పోటీలో ఉన్నటువంటి యొక్క అభ్యర్థుల సంతకాలు మీరు నియమించేటువంటి ఎన్నికల ఏజెంట్, పోలింగ్ ఏజెంట్ మరియు కౌంటింగ్ ఏజెంట్లకు ఇవ్వడానికి మీరు ఇచ్చేటువంటి పత్రాల పైన మీ సంతకాలు కరెక్ట్ గా ఉన్నాయా లేదా చేయడానికి ప్రతి అభ్యర్థి కూడా దాని మీద సంతకం చేయాలి చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించినటువంటి ఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఆ ఫారం మీద పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా సంతకాలు చేయాల్సి ఉంటుంది.
చేసుకొని నామినేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ దశకి విచ్చేసినటువంటి చేరుకున్నటువంటి లక్షెట్టిపేట మున్సిపాలిటీ అభ్యర్థులందరికీ కూడా మా లక్షెట్టిపేట పోలీసు వారి తరఫున కృతజ్ఞతలు. మా పోలీసు వారి తరఫున చెప్పేది చెప్పేది ఒకటే, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కోసం వన్స్ ఒక్కసారి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది అంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కోసం మేము ఎంతకైనా చేస్తాం. అది main priority. First law and order మన కంట్రోల్లో లేకపోయిందనుకో, లొల్లి కొట్లాట గొడవ, తర్వాత కేసెస్, మీరే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. సో లీగల్గా మాకు చట్టం ఏదైతే ఇచ్చిందో మేమైనా సరే చట్టానికి లోబడే కేసెస్ చేస్తాం. చట్టం మాకు ఎంతవరకు పరిధి ఇచ్చిందో ఆ పరిధి పూర్తిగా వాడుకొని ఎలక్షన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటాం. నాకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అప్పుడు మా లక్షపేట ప్రజలందరూ కూడా ఎంతో సహకరించారు. చెప్పిన విధంగా ఎలక్షన్ కోడ్కి ఏ ఒక్కరు కూడా వయలేషన్ లేకుండా హార్ట్ఫుల్గా గుండె మీద చేసుకొని చెప్తున్నా, ఒక సింగిల్ కేసు కూడా రిజిస్టర్ కాలేదు మన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో. అదేవిధంగా టౌన్లో కూడా ఎటువంటి ఒక చిన్న కేసు లేకుండా సామరస్యంగా కొట్లాటలు గొడవలు లేకుండా ప్రశాంతంగా ఎలక్షన్ పూర్తి చేసుకోవడానికి ప్రజలందరూ కూడా, టౌన్ ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించాలి.
పర్మిషన్స్కి వచ్చేసి సార్ వాళ్ళు అన్ని కూడా ఎఫ్ఎస్టి, ఎస్ఎస్టి అన్ని కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి చేయడం జరిగింది. మా తరపున, పోలీస్ వారి తరపున ఫస్ట్ ఎస్ఎస్టి అంటే స్టాటిక్ టీం ఉంటుంది, సర్వేలెన్స్ టీం ఉంటుంది. ఎక్కడ చెక్ పోస్టులు ఉంటాయి, మన టౌన్ పరిధికి చుట్టూ ఎన్ని మెయిన్ డోర్స్ ఉన్నాయి, మెయిన్ ఎంట్రీస్ ఉన్నాయో అక్కడక్కడ మనం చెక్ పోస్టులు ఓపెన్ చేయడం జరుగుతుంది. అభ్యర్థులే కాదు, ఎలక్షన్కి సంబంధించిన వ్యక్తులే కాదు, ఏ వ్యక్తి అయినా సరే యాభై వేల రూపాయలకు మించి ఒక్క రూపాయి ఎక్కువ తీసుకెళ్ళినా కానీ ఆ అమౌంట్ అనేది సీజ్ చేయడం జరుగుతుంది. సీజింగ్ అంటే తీసుకొని మళ్ళీ ఇవ్వడం ఇవ్వకపోవడం అని కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆ అమౌంట్ అనేది సీజ్ అయిపోతుంది. చెక్ పోస్ట్ లో సీజ్ అయిపోయింది. ఎఫ్ఎస్టీ టీం వచ్చేసి సీజ్ చేసి కలెక్టరేట్ లో కన్సర్న్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
అందరికీ శుభోదయం. ఇప్పుడు మీ ఎన్నికల మీ ఎన్నికల ఖర్చు ఎంతో మీ అందరికీ తెలుసు కదా, లక్ష రూపాయలు.
చెప్పు ఇవాళ
మీకున్నది ఐదు రోజులు మాత్రమే. మీకు ఇప్పుడు ఖర్చు లక్ష రూపాయలు, ఐదు రోజులు మాత్రమే ఉంది. దీన్ని మీకు నిన్న మీరు వచ్చినప్పుడు day to day expenditure register ఒకటి తీసుకొని వెళ్ళారు కదా, డైలీ వారి ఖర్చు అందులో మీరు ఏమేమి చేస్తున్నారో రాయండి. ముందుగల్లా ఏంటంటే మీ కండువలు, జెండాలు పార్టీకి సంబంధించి ఉంటే మాత్రం అవి ముందుగలనే మాకు సమర్పించేస్తే మీ ఎన్ని ప్రతులు ఉన్నాయని చెప్పేసి ముందుగానే ఇచ్చేస్తే మీరు ఒక్కసారి కౌంట్ చేస్తాం. అలా కాకుండా డైలీ మేము కౌంట్ చేస్తే మీకు ఎక్స్పెండిచర్ లక్ష దాటిపోతుంది. అందుకనే మీరు ముందుగల్లా మా అకౌంటింగ్ టీం ఉంటారు, శ్రీనివాస్ సార్ అని, ఆయన మీకు పరిచయం చేస్తాను, ఆయనకి ఇచ్చేయండి. మీరు మీరు ఈ ఐదు రోజులు చేసే ప్రచారం ఈరోజే మన కమిషనర్ గారికి ఈ రోజు నుంచి తొమ్మిదో తారీఖు వరకు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేస్తామని మీరు పర్మిషన్ తీసుకోవాలి. అలా పర్మిషన్ తీసుకోకుండా బయట ప్రచారం చేస్తే మాత్రం ఎంసీసీ వయలేషన్ అని చెప్పేసి మీద కేసు అవుతుంది. ఒకటి, మీకు ప్రచార రథాలు రెండు వాడచ్చు, ఆ రెండు ఆటో కానీ కార్ కానీ ఏదైనా. ఇప్పుడు మనందరికీ కూడా మీ అందరికీ పర్సనల్ వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్స్లో
ఇక్కడ అంతా మంచి టీం ఉన్నాం, మీరు కూడా స- సహాయ సహకారం కావాలని కోరుతున్నాం. ఫస్ట్ ఇంపార్టెంట్, నేను స్పెషల్ ఆఫీసర్, ఎఫ్ఎస్టి, ఎంసీసీ అన్ని భుజస్కంధాల మీద చేసుకున్నా కాబట్టి ఎస్ఐ గారు మోడల్ కోడ్ గురించి చెప్తాం, మొత్తం డీటెయిల్గా చెప్తాం. మీరు ఎలాంటి పర్మిషన్ లేదు తీసుకోండి, పర్మిషన్ తీసుకోండి. వెహికల్ కూడా ఈ రోజు నుంచి కానీ మొన్న నుంచి కానీ వెహికల్ పర్మిషన్ సార్ ఇస్తారు కమిషనర్ గారు. వెహికల్ అంటే ఆటో కూడా వెహికలే, ఆటో అంటే vehicle means auto. Bike rally నేను చెప్తాను, మీరు కూడా చెప్తారు. బైక్ ర్యాలీ చేసినా, ర్యాలీ చేసినా, మీటింగ్ పెట్టినా, పబ్లిక్ మీటింగ్ పెట్టినా కానీ, ప్రొసెషన్ చేసినా, ర్యాలీ చేసినా, లౌడ్ స్పీకర్ పెట్టుకున్నా, ఎవ్వరు కానీ పర్మిషన్ లేకుంటే ఈ రోజు నుంచి కేసు చేయబడుతుంది, కేసు చేస్తాం.
ఎందుకంటే క్యాండిడేట్ ఫైనల్ అయింది కాబట్టి పర్మిషన్ ఇస్తాంటున్నాం కదా, విత్ పర్మిషన్తో పోండి. మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా ఆఫీస్ ఉంటాం, కమిషనర్ గారు ఉంటారు. అంటే రేపటి కోసం ముందు అడ్వాన్స్ తీసుకోండి. నేను ఇప్పుడు పది గంటల కోసం ర్యాలీ తీసుకొని తొమ్మిది గంటలకు వస్తే మాత్రం కుదరదు. వన్ డే బిఫోర్ అంటే రేపు ప్లాన్ ఉంటుంది, రేపు ర్యాలీ తీసుకుంటారా, పబ్లిక్ మీటింగ్ పెట్టుకుంటారా, లౌడ్ స్పీకర్ పెట్టుకుంటారా, ఆటోలు పెట్టుకుంటారా, మొత్తం పర్మిషన్ తీసుకోండి. మీ బుక్లు ఇచ్చినామా ఇచ్చినామా లేదా చెప్పండి. అందరికీ బుక్లు ఇచ్చినామా ఇచ్చినామా లేదా?
నాకు రాలేదు
మోడల్ కోడ్ కూడా ఇచ్చినామా లేదా? ఎవరు అందరికి బుక్లు ఇస్తామండి సార్, చదువుకోండి, తెలుగులో ఉన్నాయి. సార్ జనార్దన్ గారు చెప్పిండు, ఎక్స్పెండిచర్ గురించి చెప్పిండు.
సార్. ఒకటి మాట చెప్పారు, డోర్ టు డోర్ ప్రచారం కూడా పర్మిషన్ తీసుకోవాలి.
Door to door door to door door to door అంటే
తీసుకోవచ్చు. ఈ డే ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు అని చెప్పేసి
ఏ లేదు సార్, ఇప్పటిదాకా అట్లా లేదు కదా సార్.
ఇప్పటిదాకా లేదు కదా sir door to door.
sir నేను చెప్పాలి సార్, సార్ వినండి మోడల్ నేను చెప్తాను.
లేదు కదా.
డోర్ టు డోర్ అంటే ర్యాలీగా పోతే నువ్వు ఐదుగురు పోతే పర్మిషన్ లేదు.
సార్ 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 ఒకటి సార్.
సర్టిఫికేట్ ఏ సర్టిఫికేట్కి వెయ్యి రూపాయలు సార్? ఏ సర్టిఫికేట్?
ఇప్పుడు మేము అప్లై చేస్తాం సార్, మళ్ళీ దానికి గిట్ట మున్సిపల్ ఆఫీస్లో ఏమన్నా డబ్బులు గిట్ట వసూలు చేస్తారా?
నేను చెప్తాను, నేను ఇప్పటి నుంచి నేను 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 చెప్తాను. అదేమో ఎన్ఓసి.